హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం బాగానే ఉన్నారు కదా. సో కాస్త వీడియోలు పెట్టడం లేట్ అవుతుంది, ఏమనుకోకండి గాయస్. సో ఇక్కడ చూసారు కదా, బూడిద గుమ్మడికాయలతో వడియాలు అనేది చేస్తున్నాను. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే తోటలో బూడిద గుమ్మడికాయలనున్నా పట్టించుకోరు, కానీ దాని టేస్ట్ తెలిస్తే అస్సలు విడిచిపెట్టారనమాట, అంత బాగుంటాయి. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇలా వడియాలు చేసి ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటూ ఉంటారు స్నాక్స్ లాగా. అలా కాకుండా ఈ వడియాలు ఓన్లీ కూర కోసం మాత్రమే ప్రిపరేషన్ అయితే జరుగుతుందండి. సో ఎవరికైనా చేయాలి అనిపిస్తే డెఫినెట్లీ నేను చేసినట్టు చేయండి. సంవత్సరం పాటు నిల్వ ఉంచుకొని అప్పుడప్పుడు టమాటా ఉన్ను అండ్ ఈ బూడిద గుమ్మడికాయ వడియాలని కూర చేసినట్టుగా అయితే చాలా బాగుంటుంది అనమాట. అప్పట్లో పెద్దవాళ్ళు చాలా ఎక్కువగా చేసేవాళ్ళు, ఇప్పుడైతే రాను రాను ఈ రెసిపీని అయితే మర్చిపోతూ ఉన్నారనమాట. ఎనిమిది కిలోల బూడిద గుమ్మడికాయ కోసము రెండు కిలోల మినప్పప్పునైతే నానబెట్టేశానమాట. ఈ ప్రాసెస్ అంతా రాత్రే చేసుకోవాలి. మినప్పప్పును కూడా నైటే నానబెట్టుకోవాలి. అండ్ ఈ బూడిద గుమ్మడికాయను కూడా చక్కగా నైట్ కట్ చేసేసి ఇలా కొబ్బరి కూర కోరినట్టుగా చక్కగా గీసేసి ఆ కూరని అనమాట ఒక మూటలో కట్టేసి రాత్రంతా ఇలా ఒక బరువైన వస్తువులు ఆ మూట మీద పెట్టి ఇలా వాటర్ అంతా పోయేటట్టుగా చూసుకోవాలి. మెయిన్ ప్రాసెస్ ఇక్కడేనండి. బూడిద గుమ్మడికాయని చాలామంది ముక్కలుగా కట్ చేస్తూ ఉన్నారనమాట. సో ముక్కలు కట్ చేసింది ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసేసి స్నాక్స్ లాగా తింటూ ఉన్నారు. అండ్ ఇక్కడ నేను ఈ ఛత్తీస్గఢ్ పద్ధతిలో అయితే చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ వాళ్ళు ఇలానే చక్కగా కొబ్బరి కూర కోరినట్టుగా ఆ బూడిద గుమ్మడికాయని గీసేస్తూ ఉంటారనమాట. ఇక్కడ మినపప్పు కూడా చాలా గట్టిగా రుబ్బుకోవాలండి. అండ్ బరబర రుబ్బుకోవాలి, అంత మెత్తగా అయితే రుబ్బకూడదు. ఇక్కడ ఈ బూడిద గుమ్మడికాయ కూరనమాట నేనేం చేశానంటే దాంట్లో వాటర్ పిండలేక ఈ వాషింగ్ మిషన్ డ్రయ్యర్ ఉంటుంది కదండి, ఆ డ్రయ్యర్లో అయితే చక్కగా మూట కట్టేసేసి ఒక్క ఐదు నిమిషాలు అయితే డ్రై చేసేసాను అనమాట. అందువల్ల దాంట్లోని వాటర్ అంతా పోయింది. మీరైతే మాత్రం అలా చేయకండి, ఎందుకంటే వాషింగ్ మిషన్లో వేసినామంటే మూట కూడా చాలా కరెక్ట్గా కట్టాలి, లేదంటే ఆ మూట ఈడిపోయి ఆ బూడిద గుమ్మడికాయ పోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసుకుని వాషింగ్ మిషన్లో అయితే నేను వేసేసాను డ్రయర్లోన. మీరు మాత్రం చక్కగా చేయాలి అంటే మాత్రం పిండండి, గట్టిగా చేతులతోటి కొంచెం కొంచెం తీసుకొని పిండాలన్నమాట. నేను ఇలా వాషింగ్ మిషన్ డ్రయర్లో ఇలా పెట్టగానే చూసారు కదా, ఆ బూడిద గుమ్మడికాయ ఎలా అంటే కొబ్బరి కూర, ఎండు కొబ్బరి కూర ఎలా ఉంటుందో అలా వచ్చేసింది అనమాట.
నేను
చెప్పానని మీరైతే వాషింగ్ మిషన్ డ్రయర్లోనైతే వేయకండి, చేతులతోనే గట్టిగా పిండుకోండి. ఎందుకంటే కొంతమందికి అది సెట్ అయిపోద్ది, కొంతమందికి సెట్ అవ్వదు అనమాట. సో అది మ్యాటర్. ఇక్కడ చూసారు కదా, మెయిన్ ఈ బూడిద గుమ్మడికాయ వడియాలకి మొత్తం ఎక్కువగా ఏంటి అంటే ప్రాసెస్ బాగా పేడించాలండి ముద్దని.
ఎంత బాగా మనం కలిపితే అంత మంచిదనమాట. వడియాలు అంత ఉలకన వస్తుంది. నేను జస్ట్ ఎనిమిది నిమిషాలు వీడియో పెట్టాను, మీకు జస్ట్ లైట్గా మాత్రమే చూపించాను. కానీ ఈ తౌకులో చూశారు కదా, ఈ ప్లేట్లో ఈ రుబ్బుననమాట ఇలా తీసుకొని చక్కగా ఒక్కొక్క ముద్దనమాట నేను ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల వరకు ఇలా పేడించాను ఫ్రెండ్స్. సో ఎంత మనం ఇలా పేడిస్తే అంతే మంచిగా ఉంటాయి అన్నమాట వడియాలు. అండ్ రోట్లో రుబ్బుకున్న రుబ్బునైతే ఎంత పేడించనంత అవసరం లేదండి. నేనేంటంటే మిక్సీలో వేసాను కాబట్టి ఈ ముద్దని బాగా ఉలకం చేస్తున్నాను అనమాట. అండ్ ఇలా నేను పేడించిందే సరిపోక ఇంకా ఈ బూడిద గుమ్మడికాయని కలిపిన తర్వాత కూడా ఇంచుమించు ఒక ముప్పై నిమిషాల వరకు కలిపాను అనమాట. బాగా చేయి లాగేసింది. సో బాగా పేడించాలని చెప్పారు కాబట్టి ఇంకా ఇలా బాగా పేడిస్తున్నాను. ఇంచుమించు దీని ఖర్చు అయితే కసంత అయితే అవ్వలేదండి, రియల్గా చెప్తున్నాను. సో దీని టేస్ట్ కూడా అలానే ఉంటుంది. అండ్ సంవత్సరాల పాటు తినొచ్చు. కానీ ఎప్పుడైనా కూరలు రేటుగా ఉన్నప్పుడు ఇలా మనం వండుకొని తినడానికి బాగుంటాయి, దానికి నేను కాదనడం లేదు. కానీ ఇంచుమించు మాత్రం కాస్ట్ ఎక్కువగానే పడేసింది నాకు. బూడిద గుమ్మడికాయలనే నేను ఇంచుమించు నాలుగు వందల రూపాయలకైతే కొన్నాను. అండ్ ఈ మినప్పప్పు వచ్చేసరికి ఇంటి లోపలదేని, సో అది కూడా కొనాలి అంటే ఇంచుమించు నాకు ఎనిమిది వందల వరకు అయితే బిల్లు వెళ్ళిపోతుండే అనమాట. సో అందుకోసమే బూడిద గుమ్మడికాయలు ఎవరింట్లో ఉంటే వాళ్ళు ఇలా ట్రై చేయండి. కానీ కొనాలి అంటే మాత్రం కొంచెం బడ్జెట్ ఎక్కువగానే అవుతుంది అనమాట. అండ్ టేస్ట్ కూడా అలానే ఉంటుంది. బూడిద గుమ్మడికాయని కట్ చేసేటప్పుడు ఒక ప్రాసెస్ అనేది ఖచ్చితంగా మనం పాటించాలంట. అదేంటి అంటే బూడిద గుమ్మడికాయని సింగిల్ కాయనైతే కట్ చేయకూడదండి, డబల్ కాయనే కట్ చేయాలి. డబల్ కాయ లేనప్పుడు ఏంటంటే దాని మీద ఇంకో టమాటో లేదా ఉల్లిపాయ పెట్టి కట్ చేయాలంట. సో జోడతలు మాత్రమే కట్ చేయాలి, సింగిల్గా కట్ చేయకూడదు అనేసి అయితే అంటున్నారు ఇక్కడ. అండ్ ఇంకో ప్రాసెస్ ఏంటి అంటే వడియాలు తెల్లగా రావాలి అంటే మనం బూడిద గుమ్మడికాయ పైన ఉన్న చెక్కనైతే లైట్గా గీసేయాలి. అప్పుడు వడియాలు చాలా తెల్లగా వస్తాయి అన్నమాట. తొక్కతోటి చేసినట్టుగా అయితే కొంచెం నల్లగా ఉంటాయి వడియాలు. ఇంకో ప్రాసెస్ ఏంటి అంటే ఎండ ఎక్కువగా ఉండేటప్పుడే ఈ బూడిద గుమ్మడికాయ వడియాలు అనేది పెట్టాలండి. అసలు ఎండ లేనప్పుడు పెట్టామంటే అసలు మన చేతికి మన తిండికి అసలు ఆ వడియాలు పనికిరావనే చెప్పుకోవాలి. అందుకోసమే ఈ వడియాలు చేయాలంటే చాలామంది భయపడతారు. అండ్ ఈ బూడిద గుమ్మడికాయ వడియాలకి అంటూ ముట్టు అస్సలు తగలకూడదండి. అలా తగిలినట్టుగా అయితే పోతాయి అటు వడియాలు. సో చక్కగా నేను చూశారు కదా, ఎంత చలికాలంలో కూడా తెల్లారి నాలుగు గంటలకైతే తెల్లారి స్నానాలు చేసి ఇక్కడైతే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. అండ్ అంటు ముట్టు గాలి మెయిన్ తగలకూడదు. ఇక్కడ వచ్చేసరికి మా ఇంటి గల ఆవిడనమాట, ఇంకా పేడించాలి పేడించు అనేసి అయితే చెప్తూ ఉన్నారనమాట. ఏదైనా చేయాలి అంటే మాత్రం వీళ్ళందరూ చాలా చక్కగా చెప్తూ ఉంటారనమాట. సో అందుకోసమే నేను వీళ్ళతో కలిసి ఏదైనా చేయాలి అంటే వీళ్ళని అడిగేసి మరీ చేస్తూ ఉంటానన్నమాట.
నాకు ఎందుకు ఇలా అప్పడాలు చేయాలన్నా లేదా వడియాలు చేయాలన్నా ఇలా సంవత్సరం పాటు ఉంచుకోవాలన్నా చాలా సరదా అనమాట. సో అప్పుడప్పుడు ఏవైనా తెలియనివి తెలుసుకోవాలి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ నా పెద్ద కూతురు అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. అండ్ ఈ పాప వచ్చేసరికి నా చిన్న కూతురు. ఇలా నాతో స్పెండ్ చేసుకొని రోజంతా నాకైతే ఫుల్ టైం పాస్ అయితే చేస్తూ ఉంటుంది. ఈ వీడియో ఒకసారి చూడండి, నేను ఎంత ముద్దని పేడిస్తున్నాను అనేది కూడా గమనించండి ఫ్రెండ్స్. ఇలా చక్కగా పేడిస్తేనే వడియాలు అనేది ఉలకనగా వస్తాయి. ఇక్కడైతే పాప చాలా ఇబ్బంది పెడుతుంది, కానీ ఏం చేస్తాం, తనకైతే టైం పాస్ అవుతలేదనమాట. ఓన్లీ ఇలా నా మీద ఎక్కుతూ దూకుతూ ఉంటేనే టైం పాస్ అవుతూ ఉంటాయి అనమాట. సో అది మార్నింగ్ మార్నింగ్ కాబట్టి ఇంక నేను కూడా ఏమంటలేను. సో తను పల్లకుంటేనే నాకు ఈ వడియాలు అవుతాయి, లేదంటే అవ్వవు. ఒకవేళ వడియాలు చేయాలి అంటే ఒకసారి వీడియో మొత్తం చూసిన తర్వాతే వడియాలు చేయండి. సో ఇక్కడ ముక్కలు ముక్కలు కట్ చేసేసి కానీ వడియాలు చేసాము అంటే ఆ వడియాలు ఆడడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట. ఇలా నేను కొబ్బరి కూర కోరినట్టుగా బూడిద గుమ్మడికాయని కోరి చేసేటప్పటికి ఒక వారం పట్టేసిందండి వడియాలు ఎండడానికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వడియాలు పెద్ద పెద్దగా చేసుకోవాలన్నమాట, ఎండేసరికి చిన్నగా అయిపోతాయి. ఇక్కడ చూడండి ఒకసారి ముద్దని ఎలా పేడిస్తున్నాను అనేది గమనించండి. ఈ ప్రాసెస్ మొత్తము మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి అయితే అయిపోవాలండి. సెవెన్ వరకు అయితే ఎండ వస్తుంది కదా, సెవెన్ కల్లా మనం వడియాలు పెట్టేసినట్టుగా ఉండాలన్నమాట. ఇక్కడ మనకి ఏ సైజు నచ్చితే ఆ సైజు అనేది వడియాలు అయితే చేసుకోవాలి. ఈ బూడిద గుమ్మడికాయ వడియాలని కొంచెం పెద్ద సైజులో చేసుకున్నట్టుగా అయితే ఎండకి ఎండిపోయి చిన్న వడియాలు అయిపోతాయి. అలాగే మనం కూర వండేటప్పుడు అవి ఉబ్బుతాయి అన్నమాట. ఇంకో ప్రాసెస్ ఏంటంటే ఇందులో ఉప్పు మసాలాలు వేయకూడదు ఫ్రెండ్స్. అలా వేసామంటే సంవత్సరం వస్తూ ఉంటాం కదా, స్టోరేజ్ బాక్స్లో పెడతాం కదా, సో జిడ్డు వాసన వచ్చేస్తుంది అనమాట. అందుకోసమే ఎటువంటి ఉప్పు కానీ మసాలాలు కానీ అస్సలు వేయకూడదు. వేయకుండానే ఇలా చేసుకున్నట్టుగా అయితే సంవత్సరం పాటు ఎటువంటి వాసన కూడా రాదు, చక్కగా తినచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Bye bye, thank you so much my dear friends.